మంగళగిరి గణపతి నగరు విజయ కాలేజీ నుంచి లైన్ చూస్తున్నాం మనం. ఈ లైన్ని విజయవాడ వెళ్ళిపోవచ్చు. సర్వీస్ రోడ్డు అనమాట ఇది. పైన హైవే బైపాస్, అది ఎక్స్ప్రెస్లు అటు పైగా వెళ్ళిపోతాయి. ఈ సర్వీస్ రోడ్ని మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు. Guntur to Vijayawada service road ఇది. మంగళగిరి నుంచి వచ్చే వాహనాలన్నీ ఇలా వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ లైన్లో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఉన్నాయి. తెలుగుదేశం ఆఫీస్ కూడా ఉంది. తెలుగుదేశం కేంద్ర కార్యాలయం కూడా ఇదే లైన్లో ఉంది. గుంటూరు నుంచి వచ్చే వాహనాలు తెలుగుదేశం ఆఫీస్ బస్ స్టాప్ చెప్పగానే వాళ్ళు ఆపుతారు. అదేవిధంగా DGP ఆఫీస్ వచ్చేవారు కూడా DGP ఆఫీస్ అనగానే ఆపుతారు. అంటే సర్వీస్ రోడ్లో పాసెంజర్లు ఆపుతారనమాట. ఈ ఆఫీసులకి ఎదురు లైన్ సర్వీస్ రోడ్లో విజయవాడ నుంచి వచ్చే వాహనాలు ఆగాలి. ఇది గుంటూరు నుంచి వచ్చే వాహనాలకు మాత్రమే ఈ సర్వీస్ రోడ్డు. రాష్ట్ర తెలుగుదేశం కేంద్ర కార్యాలయం కూడా ఈ లైన్లోనే ఉంది. ఒకప్పుడు ఇవన్నీ తోటలు చెట్లు ఉండేవి. ఇప్పుడు అపార్ట్మెంట్లు బాగా కట్టారు. మంగళగిరిలో అభివృద్ధి చెందుతున్న అపార్ట్మెంట్ల వ్యవస్థకి చక్కని రోడ్లు, హైవే రోడ్డు ఇలా అన్నీ కనిపిస్తున్నాయి చూడండి. పచ్చని చెట్ల మధ్య నేషనల్ హైవే ఇది. డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోవచ్చు. పాసింజర్ బస్సులు ఇటు వస్తాయి. ఏపీఎస్పీ లైన్ ఇది. తర్వాత వచ్చేది తెలుగుదేశం ఆఫీసు. ఇటుగా ఏపీఎస్పీకి వెళ్ళిపోవచ్చు లోన. ఏపీఎస్పీ బస్ స్టాప్ అంటారు అది. రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, సువిశాలమైన నేషనల్ హైవే ఇది. నేషనల్ హైవేలో సర్వీస్ రోడ్లో కేంద్ర తెలుగుదేశం కార్యాలయం ఉంది. ఈ ఆఫీస్కి సీఎం చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర నాయకులు, మంత్రులు వస్తూ ఉంటారు. ప్రతి శనివారం ప్రత్యేకంగా ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తారు. ప్రజా సమస్యల గురించి ఆలోచిస్తారు ఈ ఆఫీసులో. ఇదే తెలుగుదేశం ఆఫీస్ చూడండి. ఇది పెద్ద ఆఫీస్. చంద్రబాబు నాయుడు గారు వస్తారు ఈ ఆఫీస్కి. ప్రజల సమస్యల్ని పరిష్కరించేందుకు ఈ ఆఫీస్కి శనివారం శనివారం వస్తూ ఉంటారు. ఈ లైన్గా వెళ్ళిపోతే విజయవాడ లైన్ అనమాట. సర్వీస్ రోడ్డు ఇది. చూడండి, పెద్ద పెద్ద అపార్ట్మెంట్ చూడండి.
ఇవన్నీ రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు ఉన్నాయి. ఈ చెట్లు దాటితే స్పీడ్ హైవే అన్నమాట. గుంటూరు విజయవాడ హైవే స్పీడ్గా వెళ్ళే నాన్ స్టాప్గా వెళ్ళే వాహనాలన్నీ ఆ రోడ్డుని వెళ్ళిపోతాయి. ఇది కేవలం సర్వీస్ రోడ్డు మాత్రమే. ఇది సీకే కన్వెన్షన్ అంటే మంచి కళ్యాణ మండపం. పెద్ద పెద్ద మీటింగులు ఈ కళ్యాణ మండపంలో పెడుతూ ఉంటారు. రాష్ట్ర స్థాయి సమావేశాలు కానీ మీటింగులు కానీ ఏదైనా శుభకార్యాలకి వాడటానికి పెద్ద కళ్యాణ మండపం సీకే కన్వెన్షన్ అంటారు. ఈ సీకే కన్వెన్షన్ దాటగానే DGP ఆఫీస్ వస్తుంది చూడండి. రాష్ట్ర పోలీస్ ఉన్నతాధికారి గారి డీజీపీ గారి కార్యాలయం వస్తుంది. ఈ పచ్చని చెట్లు స్వాగతం పలుకుతూ ఉంటాయి మనకి. ఇప్పుడు మీరు చూసేది డీజీపీ గారి ఆఫీసు, రాష్ట్ర పోలీస్ ఉన్నతాధికారి డీజీపీ గారి కార్యాలయం ఇది. ఆంధ్రప్రదేశ్ మొత్తానికి పోలీస్ బాస్ అన్నమాట. డీజీపీ గారు ఈ కార్యాలయంలో ఉంటారు. పోలీసు ఉన్నతాధికారులు అందరూ ప్రతిరోజు వస్తూ ఉంటారు. ప్రత్యేకంగా గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే మార్గంలో ఇక్కడ బస్ స్టాప్ కూడా ఉంది. ఏదైనా సమస్యలు ఉన్నవారు ఈ బస్ స్టాప్లో కూడా దిగవచ్చు. డీజీపీ గారి ఆఫీస్ అది. ఈ విధంగా మంగళగిరి అభివృద్ధి చెందుతుంది. అన్ని కేంద్ర కార్యాలయాలు కూడా మంగళగిరిలో ఉండటం వల్ల, రాజధాని అమరావతి అవటం వల్ల మంగళగిరి ప్రతినిత్యం అభివృద్ధి చెందుతుంది.